నీకు తెలుగు మీడియంలో రాయాలి అనుకున్న తర్వాత తెలుగు భాష పట్ల మామూలు వ్యవహారిక భాష అంటాం. గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఈ యొక్క వ్యవహారిక భాష పైన ఉద్యమం చేసిన తర్వాత మామూలుగా ఈనాడు న్యూస్ పేపర్లో రాయగలిగినంత పద్ధతిలో మీరు కనుక రాయగలిగితే మీరు తెలుగు మీడియంలో చక్కగా సివిల్ సర్వీస్ రాసుకోవచ్చు. ముఖ్యంగా మెడికల్ స్టూడెంట్స్ కూడా కొంతమంది తెలుగు సాహిత్యం లాంటిది తీసుకొని ఐఏఎస్లు అవుతున్నప్పుడు ఇంకా తెలుగులో రాయడానికి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో అందుకే అంటాం కదండి, so knowing devil better than unknown God అన్నట్టుగా మీకు తెలిసిన తెలుగులోనే రాయండి. అయిన వాళ్ళు ఉన్నారు, మెటీరియల్ అవైలబిలిటీ కూడా ఉంది. మీకు అవసరమైతే kanishka ias తెలుగు మీడియంలో రాసే వాళ్ళకి ఎక్స్ట్రా సపోర్ట్ చేయడానికి కూడా మేము సిద్ధంగానే ఉంటాము. కాబట్టి మీకు ఆ ఇబ్బంది అనేది లేదు. కాబట్టి తెలుగు మీడియంలో సక్సెస్ రేటు ఉంటుంది. తెలుగు ఒకటే ఎందుకు అనుకుంటారు మీరు? హిందీ మీడియం చూసుకోండి, హిందీలో ఎంత మెటీరియల్ ఉందో తెలుగులో అంతే ఉంది వాస్తవానికి చెప్పాలంటే. తర్వాత మిగతా కన్నడ వాళ్ళు కానీ తమిళ వాళ్ళు కానీ రాస్తున్నారు కదా, మనకు కూడా ఒక అవకాశం ఉంది కాబట్టి మీరు రాయండి, తప్పకుండా మీకు అవకాశం ఉంటుంది. తెలుగులో మంచి మెటీరియల్ కూడా ఉంది మిగతా వాటితో పోల్చినప్పుడు. ఎందుకంటే మిగతా స్టేట్లలో మనలాగా తెలుగు అకాడమీ అనేది ఏర్పడక అంటే లేనప్పుడే మన దగ్గర తెలుగు అకాడమీ ఏర్పడి చాలా మంచి స్టాండర్డ్ ఇంగ్లీష్ బుక్స్ అని కూడా తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి పెట్టడం అనేది జరిగింది. కాబట్టి ఇబ్బంది లేదు.